హాయ్, అందరికీ నమస్కారం. బీపీఎల్ సీజన్ 2కి స్వాగతం. ఈరోజు క్వాలిఫై మ్యాచ్లో చివరి మ్యాచ్లు పట్టికలో నిలిచిన ఇప్పుడు మనం టేబుల్ని చూసుకుందాం. ఈరోజు టేబుల్ని చూసుకుంటే డాకు ఇలెవెన్స్ ఈరోజు రెండు మ్యాచ్కి రెండు మ్యాచ్ గెలిచింది. టాప్ టేబుల్ 2లోగా నిలిచింది. అది డాకు ఇలెవెన్స్ ఈరోజు పక్కా క్వాలిఫై అయిపోయినట్టే. తర్వాత వచ్చేసి డాకు మహారాజ్ టీమ్. డాకు మహారాజ్ టీమ్ జాను వారియర్స్కి క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. గేమ్ చేంజర్స్కి చాలా తక్కువ ఉన్నాయి, 0.1% ఉంది. బట్ ఒకవేళ గేమ్ చేంజర్స్ కూడా గేమ్లో ఉండాలంటే ఈరోజు -4 ఉంది కదా, మినిమం 5 ఓవర్స్లో చేజింగ్ అయినా చేయాలి, లేకుంటే ఇచ్చిన టార్గెట్స్ని 5 ఓవర్స్లో చేజ్ చేస్తే వాళ్ళకు ఉంటుంది. లేకపోతే ఆల్ అవుట్ 5 ఓవర్స్లో ఆల్ అవుట్ చేసేస్తే అది టాప్ 3కి వచ్చే అవకాశం ఉంటుంది. టాప్ 3కి వచ్చే అవకాశం ఉంటే ఒకవేళ క్వాలిఫై 2 ఆడే ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఈరోజు మనం అయితే ఈరోజు టాప్ 1లో ఏ టీం ఉంటే టాప్ 1లో ఉన్న టీము టాప్ 2కు ఉన్న టీము క్వాలిఫై 1 ఆడుతుంది అన్నమాట. అయితే క్వాలిఫై 1 ఆడిన తర్వాత దాంట్లో గెలిచిన టీం వచ్చేసి ఫైనల్కి వెళ్ళిపోతుంది. తర్వాత ఫైనల్తో ఇది ఇక్కడ ఓడిన టీం వచ్చేసి టాప్ 3లో ఉన్న టీంతోనే ఆడుతుంది అన్నమాట. అక్కడ ఆడిన టీము రెండిట్లో ఏ టీం అయితే గెలుస్తుందో టాప్ 1 టాప్ 2లో గెలిచి ఒక టీం ఫైనల్కి వెళ్ళిపోతుంది. తర్వాత ఓడిపోయిన టీం వచ్చేసి థర్డ్ పొజిషన్లో ఉన్న టీంతో ఆడుతుంది అన్నమాట. ఆ ఆడిన టీం వచ్చేసి దాంట్లో ఏ టీం అయితే గెలుస్తుందో అది ఫైనల్కి వెళ్ళిపోతుంది. Thank you.